Hi friends, welcome to good life. ఈరోజు చూడండి కాకరకాయ బజ్జీలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ముందుగా మనం కాకరకాయని చక్కగా స్లైసెస్ కింద చేసుకోవాలి. రౌండ్గా చేసుకున్న తర్వాత దాని మీద కొద్దిగా సాల్ట్ అండ్ కారం, కొద్దిగా సాల్ట్ కారం, తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ రసము దాని మీద చేసి చక్కగా అన్నీ కలిపి పెట్టేసుకోవాలండి. అలాగే మనం ఒక బౌల్ తీసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం, అంటే మనం శనగపిండి బజ్జీలు అన్నాం కనుక శనగపిండి కావాలి కదా. అలాగే 4 స్పూన్స్ శనగపిండి, దాన్ని గట్టిగా గట్టిగా చేసుకోవాలండి. జోరుగా అయితే మాత్రం చేసుకోకూడదు, బజ్జీలు అప్పుడు బాగోవు. గట్టిగా కొద్ది వాటర్ పోసుకొని మనం బజ్జీల పిండి ఎట్లా చేసుకుంటామో బజ్జీల పిండి కంటే కూడా గట్టిగా చేసుకోవాలి. చక్కగా ఇదిగో ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి ఒక్కొక్క మనం ఉప్పు కారం నిమ్మకాయ దట్టించిన కాకరకాయ ముక్కల్ని చక్కగా బ్యాటర్లో శనగపిండిలో చక్కగా ముంచి ఇట్లా ఆయిల్ కాగిన తర్వాత వేయాలండి. వేసిన తర్వాత చక్కగా సిమ్లోనే పెట్టాలి, ఎందుకంటే లోపల ఉన్న కాకరకాయ కూడా కుక్ అవ్వాలి కదా. చక్కగా పెట్టిన తర్వాత అట్లాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత, గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం దాన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలండి. చక్కగా ఇట్లా వస్తాయి, చాలా బాగుంటాయి. మనం కాకరకాయ ముక్కలో ఉప్పు కారం అండ్ నిమ్మకాయ పిండాం కనుక ఎటువంటి చేదు ఉండదు. ఇది చాలా మెడికేటెడ్ అండి బజ్జీలు. ఎవరికైనా డయాబెటిక్ అయినా ఎవరికైనా ఒబేసిటీ ఉన్నా ఫ్రీక్వెంట్గా తింటే చాలా బాగుంటాయి. చాలా చేదైతే ఉండవు. దీనికి మేము కాంబినేషన్ కింద మజ్జిగ మిరపకాయలు నంచుకుంటామండి. మీకుంటే ట్రై చేయండి, లేకపోతే అల్లం చట్నీతో కూడా చాలా బాగుంటుంది. అసలు కాకరకాయ బజ్జీలే నచ్చుతాయండి నాకు. చక్క చేదైతే అనిపించు, పుల్ల పుల్లగా ఉంటాయి, ఎందుకంటే మనం నిమ్మరసం పిండాం కనుక. మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.